హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఢిల్లీ ఎన్నికల ఫలితాలు అయితే రావడం జరిగింది. ఈ ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో మన ఏపీలో చాలా ఫేమస్ అయిన వ్యక్తి kk అని మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఆయన 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, ఆ గెలుపు కూడా భారీ తేడాతో ఉంటుంది, దాదాపు 160 సీట్లు పైగా గెలుస్తుంది అని చెప్పేసి ఆయన చాలా యాక్యురేట్గా చెప్పడం జరిగింది. అలాగే ఆయన చెప్పినట్లు కూటమి కూడా గెలవడం జరిగింది. అయితే రీసెంట్ డేస్లో ఆయన చేసిన సర్వేలు అనేవి ఒక్కొక్కటిగా తప్పుగా మారుతున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం హర్యానా ఎన్నికల్లో అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి అందరూ చెప్పినారు. కాకపోతే అప్పుడు అందరూ కాంగ్రెస్ గెలుస్తుంది అన్నారు కాబట్టి ఆ సర్వేలో ఆయన పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే రీసెంట్గా ఆయన చేసిన సర్వేలో ఢిల్లీలో ఆపు మరొకసారి అధికారాన్ని చేజిక్కించుకుంటుంది అని చెప్పేసి ఆయన చాలా బలంగా చెప్పడమే జరిగింది. అయితే ఇలా చెప్పడం అనేది ఆయన ఒక క్రెడిబిలిటీ ప్రశ్న మరొకసారి అయితే ఆయన మీద ఉన్న క్రెడిబిలిటీ ప్రశ్న మరొకసారి రైజ్ అయిందనమాట. ఏంటంటే ఆయన హర్యానా ఎన్నికలు తప్పారు, ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు తప్పారు అనమాట. అయితే దీని మీదే ఆయన క్రెడిబిలిటీ తప్పింది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా బెట్టింగ్ రాయలు ఉంటారు కదా, ఇప్పటి వరకు ఆయన సర్వే యాక్యురేట్ కాబట్టి ఆయన నమ్మి బెట్టింగ్ వేసేటోళ్ళు. ఎప్పుడైతే ఇంకా ఆయన సర్వేలు తప్పు అవుతున్నాయో ఇక్కడ నుంచి ఇంకా ఆయన ఎవరు నమ్మరని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఏపీ ఎన్నికల్లో మరి చాలా యాక్యురేట్గా చెప్పి హర్యానా ఎన్నికల్లో మరి ఢిల్లీ ఎన్నికల్లో మరి ఎందుకు తప్పారనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఏదేమైనా కానీ kk సర్వేకి భవిష్యత్తులో ఇంకా అంత క్రెడిబిలిటీ ఉండకపోవచ్చు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.